నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కి స్వాగతం. మనము ఇప్పుడు ఏ నెలలో జన్మిస్తే ఎలా ఉంటారో అనే విషయం గురించి చెప్పుకుంటున్నాము. వాళ్ళ యొక్క బలాలు బలహీనతల గురించి చెప్పుకుంటున్నాం. జనవరి నుంచి డిసెంబర్ వరకు గల 12 నెలల గురించి చెప్పుకునే క్రమంలో ఇప్పుడు ఆగస్టు నెల గురించి మాట్లాడుకుందాం. ఈ ఆగస్టు నెల అంటే 12 నెలల్లో ఇది వచ్చేసి 8వ నెల. ఈ ఎనిమిదవ సంఖ్య, 8వ నెల. ఆగస్టు అంటే 8వ నెల. ఇది 8వ సంఖ్య. ఈ సంఖ్య శని భగవానునికి సంబంధించిన సంఖ్య. ఇది ఈ 8వ సంఖ్యలో జన్మించిన ఆడైనా మగైనా అందరికీ వర్తిస్తుంది ఈ సంఖ్యల గురించి. అంటే జనవరి, ఫిబ్రవరి అట్లా 1 2 3 అట్లా వచ్చినాయి కదా. ఈ అన్ని విషయాలు కూడా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా వర్తిస్తుందని అనుకోవాలి. ఈ 8వ సంఖ్య వాళ్ళు గంభీరంగా ఉంటారు. కంఠస్వరం బాగా ఉంటుంది. కంగుమనే కంఠం, కంగుమనే కంఠం సినిమా యాక్టర్లో జగ్గయ్య గారుకు, పాత సినిమాల్లో జగ్గయ్య గారు కంఠము భలే బాగుంటుందని అనుకుంటుంటారు కదా, అట్లా కంఠస్వరం అనుకోండి. వీళ్ళు బాగా చతుర్లు విసురుతారు, అంటే జోక్స్ వేస్తారనమాట. ఎలాగంటే ఎదుటి వారిని అట్రాక్టివ్ చేసేలాగా చతుర్లు విసురుతారు, అట్రాక్ట్ అయ్యేటట్టుగా. వీళ్ళు అట్రాక్టివ్గా ఉంటారు కూడా. వీళ్ళు ఆత్మవిశ్వాసం ఎక్కువ వీళ్ళకి. దీనివల్ల దేనినైనా సాధించే గుణం ఉంది. పొగడ్తలకు లొంగిపోతారు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. వీళ్ళు బాగా కష్టపడే తత్వం వీళ్ళది. హార్డ్ వర్క్ చేస్తారు. 24 గంటలు పనిచేసే తత్వం కలిగి ఉంటారు. ధర్మగుణం ఉంటుంది. న్యాయ విచక్షణ కలిగి ఉంటారు. నిజాలు దాచి అబద్ధాలు చెప్తే మాత్రం అస్సలు వీళ్ళు సహించరు. వీరు నమ్మక ద్రోహం చేస్తే మాత్రం అస్సలు సహించరు. వీళ్ళు నమ్మకంగా ఉంటారు, అవతల వాళ్ళు కూడా నమ్మకంగా ఉండాలి, నమ్మక ద్రోహం చేయకూడదు అనే తత్వం వీళ్ళది. పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఈ శని భగవానుడు జీవితంలో తను ఏమిటి అని తెలుసుకునే గలిగే తెలియజెప్పే గ్రహం ఈ శని గ్రహం. ఈయన వలనే అది సాధ్యం. ఈ శని భగవానుని వలనే అది సాధ్యం అవుద్దనమాట. శని భగవానుడు పట్టాడు అంటే భయపడతారు కొంతమంది, చాలా భయపడతారు. అస్సలు భయపడొద్దు. ఆయన వెళ్ళేలోపు మనకు మంచి చేసే వెళతారు. ఆయన మనల్ని జాగరూకతో ఉండేటట్టుగా చేస్తుంటాడు. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పే తత్వం గల గ్రహం ఈయన శని గ్రహం. వీరికి జాలి, దయ అనే గుణాలు కూడా ఉంటాయి. పేదలకి హెల్ప్ చేస్తారు. వీరు బంధువులలో వాళ్ళకు కూడా సహాయం చేసే గుణం ఉంది. వీరు పగలు ప్రతీకారాలు అస్సలు ఉండవు వీళ్ళకి. వీరు ఎవరి జోలికి వెళ్ళరు. వీళ్ళకి కోపతాపాలు కూడా రావు. వచ్చినా క్షణికమే అనుకోవాలి. వీళ్ళు అందరితో ప్రేమగా ఉంటారు. మంచి గుణాలు కూడా ఉంటాయి. వీళ్ళు అన్ని రంగాల్లో విజయాలు సాధిస్తారు. వీళ్ళు టాలెంట్ అర్థం చేసుకోలేకుండా లేని వాళ్ళు ఎవరంటే వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళే వీళ్ళని అర్థం చేసుకోలేరు. వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళే వీళ్ళ టాలెంట్ని అర్థం చేసుకోలేరు అసలు. వీళ్ళను ప్రపంచం అంతా మెచ్చుకుంటుంది, కానీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం వీళ్ళని గుర్తించనే గుర్తించరు. వీళ్ళు గట్టిగా ప్రయత్నిస్తే ఆ దేవుడు దిగి వచ్చి వీళ్ళకి సహాయం చేస్తాడని అనుకోవాలి. అంటే దైవం మానుష రూపేణ అనే అర్థం వీళ్లకు. అంటే వీళ్ళు బాగా బాధపడి దేవుణ్ణి ఏదైనా కానీ కోరుకుంటే, ఎవరినైనా ఇప్పుడు మనసు కష్టపడి ఏది కావాలి అని అనుకుంటే మనిషి రూపంలో వీళ్ళకి సహాయం చేసేవాళ్ళు ఉంటారు అని అనుకోవాలి మనం. వీళ్లకు వాహన సౌఖ్యం కూడా ఉంటుంది. వీళ్ళు దీర్ఘాయుష్ కలిగి ఉంటారు. వీళ్ళకి విదేశీ సౌకర్యం కూడా ఉంది, వాహన సౌకర్యం ఉంటుంది. వీరు నమ్మకమైన వ్యక్తులు, కష్టించి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. నిజాయితీగా కూడా ఉంటారు, దృఢంగా ఉంటారు, కష్టపడి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువ వీళ్ళకి. వీళ్ళకి ఫ్రెండ్స్ తక్కువగా ఉంటారు. దూకుడు స్వభావం వీళ్ళకి, ముక్కు మీద కోపం. ఈ దూకుడు స్వభావం వల్ల ఎప్పుడు కష్టించి పనిచేసుకునే దానివల్ల వీళ్ళకి ఫ్రెండ్స్ తక్కువే ఉంటారు. వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు అంతే. మేధాశక్తి, శారీరక పట్టుత్వం కలిగి ఉంటారు. వీరు ఎవరైనా కష్టంలో ఉంటే మాత్రం తోడుగా వీళ్ళు ఉంటారండి. కష్టంలో ఉంటే మాత్రం, ఎవరైనా కష్టంలో ఉన్నారనుకో, వీళ్ళొచ్చి నీకు హెల్ప్ చేస్తాము అన్నట్టుగా వీళ్ళొచ్చి ముందుంటారు.
ఇది ఈ ఆగస్ట్ నెలలో జన్మించిన వారి గురించి వాళ్ళ బలాలు, బలహీనతలు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.